నమస్తే. ఈ మధ్య కాలంలో మొబైల్ వాడకం ఎంతలా పెరిగిపోయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. కేవలం మనిషి అవసరాలు మాత్రమే తీర్చడానికి వచ్చిన మొబైల్ ఇక ఇప్పుడు మనిషినే బానిసగా మార్చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే అధునాతన టెక్నాలజీతో కూడిన మొబైల్స్ ప్రస్తుతం మార్కెట్లో అందుబాటులో ఉన్న నేపథ్యంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ స్మార్ట్ ఫోన్స్కి తెగ ఆకర్షితులవుతున్నారు. అయితే ఇంటర్నెట్ సహాయంతో కూర్చున్న చోటు నుంచే ప్రపంచాన్ని మొత్తం చుట్టేయగలుగుతున్నారు మనిషి. దీంతో స్మార్ట్ ఫోన్ వాడుతున్న ఎవ్వరికీ కూడా బయట ప్రపంచంతో పనే లేకుండా పోయింది. ఇక ఎన్ని పనులు ఉన్నా సరే సోషల్ మీడియాలో గంటల తరబడి గడిపేస్తూ ఉన్నారు అనే చెప్పాలి. ఇక ప్రతి పనిని కూడా మొబైల్లోనే పూర్తి చేసుకుంటూ ఉండడం చూడొచ్చు. దీంతో మొబైల్ లేని జీవితాన్ని ఊహించుకోవడానికి కూడా భయపడిపోతున్నాడు మనిషి. ఇలాంటి పరిస్థితుల మధ్య మొబైల్ని అతిగా వాడడం కారణంగా ఎన్నో అనారోగ్య సమస్యలు కూడా వస్తున్నాయని నిపుణులు హెచ్చరిస్తూనే ఉన్నారు. మరీ ముఖ్యంగా మొబైల్ ఎక్కువగా వాడితే బ్రెయిన్ క్యాన్సర్ వస్తుందని తేలింది. ఎంతమంది భావిస్తూ ఉంటారో తెలియదు. ఇక ఈ విషయంపై వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఇంట్రెస్టింగ్ విషయాన్ని వెల్లడించింది. మొబైల్ ఫోన్ వాడడానికి బ్రెయిన్ క్యాన్సర్ ముప్పు పెరగడానికి ఎలాంటి సంబంధం లేదంటూ WHO అధ్యయనం వెల్లడించింది. ప్రపంచంలో వైర్లెస్ టెక్నాలజీ గణనీయంగా పెరిగినప్పటికీ బ్రెయిన్ క్యాన్సర్లు పెరుగుదల ఆ స్థాయిలో లేదంటూ చెప్పుకొచ్చింది. సుదీర్ఘంగా ఫోన్లో మాట్లాడేవారు, దశాబ్దానికి పైగా మొబైల్స్ వాడేవారందరికీ కూడా ఇది వర్తిస్తుందంటూ తెలిపింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల రెండు వరకు అరవై మూడు అధ్యయనాలను పదకొండు మంది నిపుణులు పరిశీలించి ఈ అభిప్రాయానికి వచ్చినట్లుగా తెలుస్తోంది.